ఇది ఉన్నది చిన్న వెహికల్ కదా మేడం, మీరు అర్జెన్సీ అని చెప్పారు అనుకోండి, మేము తీసుకొస్తామో లేదంటే క్యాన్సిల్ చేసేయడమో ఏదో ఒకటి చేద్దాం మేడం. మీరు వెనకాల కూర్చొని అలా కంగారు పెడితే మీరు మిమ్మల్ని తీసుకురావద్దా మేము? చాలా దారుణం. బండి 50-60 వెళ్తుంది, ఇంకా పోనీ ఇంకా పోనీ ఇంకా పోనీ ఇంకా పోనీ అంటుంది ఆవిడ. ఇంకా ఎక్కడి నుంచి పోనొద్దని చెప్పు, ఇది ఉండేదో 100 cc, ఇంకా పోనీ గుమ్మును పోనీ గుమ్మును పోనీ గుమ్మును పోనీ. ఏంటి ఎక్కినప్పుడు బాగానే ఎక్కింది ఆవిడ. ఎక్కిన 10 నిమిషాల నుంచి మొదలు కరెక్ట్గా 50-60 ఎక్కింది సరిపోతలే, ఇంకా 100, 120, 110 అలా ఎక్కించారు ఆవిడికి. ఏం మనుషులు నాకైతే ఏం అర్థమవుతుంది మామ. ఇప్పుడు సైలెంట్గా మాట్లాడుతున్నది ఆవిడ, వెనకాల కూర్చొని రాద్ధాంతం చేస్తుంది ఇప్పుడు దాకా. ఇలా కంగారు ఎట్టకండి మామ, ఎవరన్నా కంగారు పెట్టారు అనుకో ఏమవుతుంది తెలుసా, మేము కన్సల్టేషన్ మిమ్మల్ని తీసుకెళ్ళి డ్రాప్ చేయాలనుకుంటాం. మీరు ఈ కంగారులో మేము ఏం చేస్తాం, దేనన్నా గుద్దేసాం అనుకో, మీకేంటి దిగి నడిచి వెళ్ళిపోతారు, మరి మాకు అది.